Sirimalle saris December 21st Samantha గారిచే గొప్ప ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
ఈ మధ్యన వెనిజులా మీద విపరీతమైన కోపం ట్రంప్ పెట్టుకున్నాడు. దానికి ప్రధానమైన కారణం తనకు రావాల్సినటువంటి నోబెల్ పీస్ ప్రైజ్ని అక్కడే ఉన్నటువంటి మచాడోకి వెళ్ళింది కాబట్టి వెనిజులా మీద విపరీతమైన కోపం ఉంది అనేది. అదొకటేనా, లేకుంటే కేవలం ఆయిల్ అని ఉంది దానికోసమని ఇంత ప్రెషర్ పెట్టారంటారా?
దానికోసం మనం మాట్లాడే ముందు కూడా చెప్పాను నేను ఆయిల్ గురించి. ఇరాక్లో ఎందుకు వెళ్ళారు మన అందరు గుర్తుంటే, ఇరాక్లో వెళ్ళి సద్దాం హుసేన్ని వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ అని చెప్పి నేటో ఫోర్సెస్ వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని ట్రయల్ చేసి ఆయన్ని ఉరితీశారు. ఎందుకు వెళ్ళారంటే ఆయిల్ కోసం వెళ్ళారు అంతే. అక్కడ క్రూడ్ ఆయిల్ ఉంది. నైజీరియాకు కూడా అదే వెళ్ళారు, ఎందుకంటే నైజీరియా దగ్గర ఆయిల్ ఉంది, వెనుజువేలా దగ్గర కూడా ఆయిల్ ఉంది. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే వెనుజువేలాలో హ్యూగో షావేజ్ వచ్చారంటే, before Maduro there was Hugo Chavez who was the president. ఈయన గురుగారు ఆయన.
అవును.
ఆయన దానికని చేసిన పెద్ద పెద్ద ఆయన చేసిన అత్యాచారాలు కౌంటే లేదు, వేలాది మందిని చంపారు ఆయన కూడా. ప్రజలు చాలామంది ఆల్మోస్ట్ I think 70,000 మంది వెనుజువేలా నుంచి పారిపోయి చాలా దేశాలకు పారిపోయారు. ఓకే, అక్కడ తట్టుకోలేక అనమాట. అక్కడ ఉన్న కల్చర్, గవర్నమెంట్ వాళ్ళ మీద క్రాక్ డౌన్ కానీ అరెస్ట్ చేయడం, చంపేయడం, ఎక్స్ట్రా జ్యుడిషియల్ కిల్లింగ్స్. సో దానికన్నా ముందు అమెరికా చాలా మటుకు అక్కడ ఉన్న లాటిన్ అమెరికాలో ఉన్న డిక్టేటర్స్ని చాలామందిని వాళ్ళు ఎంకరేజ్ చేశారు. అది దాని హిస్టరీ సపరేట్ ఉంది. కెనడీ టైం నుంచి చూసుకుంటూ వస్తే మీరు ఈ హ్యూగో షావేజ్ వచ్చే ముందు అక్కడ వెనిజువేలాలో ఉన్న ఆయిల్ కంపెనీస్ అంతా అమెరికన్ కంపెనీస్ నడిపిస్తుంటాయి. అంటే వెనిజువేలా దగ్గర ఉన్న oil 330 billion barrels, which is higher than Saudi Arabia. కానీ they are not the number one producer, number 26 ఎంతో ఉన్న ప్రొడ్యూసర్. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ లేదు ఆయిల్ డ్రిల్ చేసి బయటకు తీయడానికి. నేను చెప్పాను చూడండి, it's very heavy oil Venezuelan oil. Whereas US shale oil ఉంటుంది, బ్రిటన్ దగ్గర లైట్ స్వీట్ క్రూడ్ ఉంటుంది. సో దీన్ని రీఫైన్ చేయడానికి ఉన్న కావాల్సిన కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు. డ్రిల్ చేసి బయటికి తీయడానికి ఉన్న కెపాసిటీ కూడా లేదు. పాత ఎక్విప్మెంట్ ఉంది వాళ్ళ దగ్గర, రష్యన్ టైం నుంచి ఉన్న ఎక్విప్మెంట్ ఉంది. దాని తర్వాత చైనీస్ వాళ్ళు ఏదో తీసుకొచ్చి పెట్టారు, అది కూడా పనిచేయట్లేదు. సో అప్పుడున్న అమెరికన్ కంపెనీస్ షెవ్రాన్ ఉండొచ్చు, ఎక్సాన్ మొబైల్ ఉండొచ్చు, వీళ్ళందరూ ఆ టైంలో చాలా డబ్బులు పెట్టి ప్రాస్పెక్ట్ చేసేసి ఆయిల్ డ్రిల్లింగ్లో మనకు అందరు తెలిసిందే, ఇప్పుడు మన బోర్వెల్ లాగానే తవ్వుతే నీళ్ళు వస్తుందో లేదో తెలియదు, వస్తే మంచిది. 100 ఆయిల్ వెల్ డ్రిల్ చేస్తే, ప్రాస్పెక్ట్ చేస్తే దాంట్లో 10లో ఆయిల్ కనిపిస్తుంది, 5 నుంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు కమర్షియల్గా. కానీ ఆ 90 వెల్స్ కాస్ట్ ఎవరు, అది వీళ్ళే సహించాలి, వీళ్ళ పైపు నుంచే పోతుంది, లాస్ అది. కానీ ఒక లార్జర్ చూస్తే over a period of time దాన్ని గెయిన్ చేస్తా అనుకున్నా. కానీ హ్యూగో షావేజ్ వచ్చిన తర్వాత ఈ అమెరికన్ కంపెనీ ఇంత billions of billions of dollars డబ్బులు పెట్టి ప్రాస్పెక్ట్ చేసి చేసిన ఆయిల్ ఓవర్ నైట్ ఆయన నేషనలైజ్ చేసేసారు. ఇది చాలా దేశాల్లో జరిగింది అదే టైంలో. ఈవెన్ ఇందిరాగాంధీ గారు మన ఇండియాలో ఉన్న బ్యాంక్స్ని నేషనలైజ్ చేసింది అంతే. ఎందుకంటే ఆంధ్ర బ్యాంక్ అని, సిండికేట్ బ్యాంక్ అని, కెనరా బ్యాంక్ అని, పంజాబ్ నేషనల్, వీళ్ళందరూ ప్రైవేట్ బ్యాంక్స్ ఉండే ఇండియాలో. ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి ఇప్పుడు వచ్చాయి కదా లాస్ట్ 20-25 ఇయర్స్లో. దానికన్నా ముందు మన దగ్గర ప్రైవేట్ బ్యాంక్సే ఉండే. ఇండిపెండెన్స్ టైంలో ఈ చెప్పిన కాంగ్రెస్ లీడర్స్ అందరూ దాన్ని ఎంకరేజ్ చేశారు, ప్రైవేట్ బ్యాంక్స్ చాలా బాగా నడిపించారు వాళ్ళు. సో ఆ బ్యాంక్స్ కూడా ఇందిరాగాంధీ గారు నేషనలైజ్ చేశారు. టాటా వాళ్ళ ఎయిర్ ఇండియాని కూడా నేషనలైజ్ చేసేసింది ఆమె. హెచ్ఏఎల్ అది కూడా నేషనలైజ్ చేసేసింది, అది కూడా ప్రైవేట్ కంపెనీ ఉండే ముందు, హీరాచంద్ గ్రూప్ ఉండే.
Yeah!
So అట్లాంటి పరిస్థితి ఈవెన్ వరల్డ్ వైడ్ ఒక సోషలిస్ట్ యాంగిల్ వచ్చేసింది అన్నమాట. Indira Gandhi was also following socialism. ఆమెకు చాలా ఫేవరెట్ ఉండే 5 year plan, Russian system చాలా అనుకుంది ఆమె, this is the right way to do it అని. తర్వాత తెలిసింది మొత్తం ఫ్లాప్ షో అయిపోయిందని. సో అక్కడ కూడా నేషనలైజ్ చేసినప్పుడు వీళ్ళ డబ్బులు పెట్టిన డబ్బులు అంతా పోయింది, billions and billions American companies డబ్బులు పోయింది. అప్పుడు పెట్టిన మిషనరీ ఇప్పుడు దాకా నడుస్తుంది. 50 సంవత్సరాల తర్వాత అదే మిషనరీ వాడుతున్నారు. సో అవుట్పుట్గా వాళ్ళ దగ్గర 330 బిలియన్ బ్యారెల్స్ ఆయిల్ ఉన్నప్పుడు నెక్స్ట్ 800 సంవత్సరాల దాకా వాళ్ళు తవ్వుకుంటే పోతే కూడా వాళ్ళ దగ్గర ఆయిల్ ఉంటుంది. అంత ఆయిల్ ఉంది వాళ్ళ దగ్గర. Venezuela more than Saudi Arabia నేను చెప్పినట్టు, More than US.
Yeah!
కానీ దాన్ని వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రెసిడెంట్ ట్రంప్ ఎందుకన్నారంటే that we will run Venezuela అనగానే ఎవరు అన్నారు రన్ కాదు రూయిన్ వెనిజువేలా అని చెప్పారు. ఒక ఐ పెట్టేస్తే అయిపోతుంది అనేది. ఆయన ఏమంటున్నా అంటే అక్కడున్న ఆయిల్ ఇప్పుడు ఎక్స్ట్రాక్ట్ చేయలేము, ఈవెన్ వెనిజువేలాకి రిటర్న్ మీరు నడిపించుకోండి అని వాళ్ళకి ఇచ్చేస్తే కూడా they cannot run it.
Yeah!
వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ లేదు, డ్రిల్లింగ్ ఎక్విప్మెంట్ కొత్త తీసుకురావాల్సి వస్తుంది, దానికి చాలా ఖర్చు అవుతుంది. అండ్ యూజువలీ మీరు ఇవాళ పెట్టుబడి పెట్టి ఎక్విప్మెంట్ ఒక 6 నెలల తర్వాత తీసుకొస్తే మీకు ఆ పెట్టుబడి ఇది ప్రాఫిట్ మీకు 10 సంవత్సరాల తర్వాతనే వస్తుంది. ఇన్ని రోజులు వెయిట్ చేయడానికి ఎవరైనా రెడీగా ఉన్నారా?
Yeah!
That's a question. So ఇట్లాంటి పరిస్థితుల్లో వెనిజువేలా ఏం చేశారంటే చాలా మట్టి ఇంటర్నేషనల్ వాళ్ళకి కొంచెం ఫ్రెండ్లీగా ఉన్న నేషన్స్ దగ్గర అన్నారు, మీరు వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోండి, మా దగ్గర ఒక ఆయిల్ వెల్స్ మీరు తీసుకోండి, ఒక సెట్ మీరే డ్రిల్ చేసి మీరు తీసుకెళ్ళిపోండి, మాకు రాయల్టీ ఇచ్చేసేయండి పర్ బ్యారెల్ ఇంత $5 ఎంతైనా, that agreement they would have signed. మన దగ్గర నుంచి ఓఎన్జీసీ విదేశ్, మన Oil and Natural Gas Commission Videsh అని చెప్పి ఒక యూనిట్ ఉంది ఇంటర్నేషనల్, మనం అక్కడ వెళ్ళి డ్రిల్ చేయడం మొదలుపెట్టాము. We started producing oil. కానీ నడిమిట్ల ఈ యూఎస్తో వచ్చిన గొడవలో మన ఆయిల్ బంద్ అయిపోయింది, ప్రొడక్షన్. మనకి రావాల్సిన రాయల్టీ రావట్లేదు, మనకి రావాల్సిన డబ్బులు లేవు, ఏం రావట్లేదు. సో ఆల్మోస్ట్ $1 బిలియన్ మనం అక్కడ ఖర్చు చేశాం వెనుజువేలాలో. సో బహుశా ఈ ఆపర్చునిటీతోని ట్రంప్ ఏమంటారంటే, ఓకే అక్కడున్న కంపెనీలు ఇంటర్నేషనల్ కంపెనీస్ వాళ్ళు నడిపించుకోండి, except for China, you won't allow China's companies, మిగతా ఎవరు, ఎందుకంటే ఈ వెనుజువేలన్ ఆయిల్లో అందరికన్నా పెద్ద బయర్ చైనా.
ఇన్ఫ్యాక్ట్ మొత్తం లాటిన్ అమెరికాలో కవిత గారు కంప్లీట్గా చైనీస్ డామినెన్స్ ఉంది. మీరు ఎక్కడని చూడండి, మీరు చిలీ నుంచి, నికరాగ్వా నుంచి, ఎక్వడార్ నుంచి ఎక్కడ చూసినా China has invested billions and billions Latin అమెరికాలో. So one of the reason President ట్రంప్కి ఇంత కోపం ఎందుకంటే చైనా మీద కోపం ఉంది. వాళ్ళని అక్కడి నుంచి ఎట్లా తెలియదు. ఎందుకంటే మీకు గుర్తుంటుంది, పనామా కెనాల్ డిస్ప్యూట్ వచ్చినప్పుడు ఆయన ఏమన్నారు, పనామా కెనాల్ కట్టింది మేము, మా దగ్గర చాలామంది చనిపోయారు అది కట్టినప్పుడు, అంత కష్టం ఉండేది చాలా అది కన్స్ట్రక్ట్ చేయడానికి.
అవును.
అంతా అయిన తర్వాత ఇప్పుడు చైనీస్ వాళ్ళు వచ్చి కూర్చున్నారు అక్కడ, మా ఆర్మీ షిప్స్, మా నేవల్ షిప్స్ అక్కడి నుంచి వెళ్తున్నాడు, వీళ్ళు మానిటర్ చేస్తున్నారు, we won't allow this అన్నారు.
yeah! Exactly.
Panama is for us అని చెప్పారు. ఇది జరుగుతుంది అన్నమాట. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఏం చేయబోతున్నారు అంటే, ఒకటి మనకి మన $1 బిలియన్ ఇన్వెస్ట్ చేసింది మనకు బహుశా ఇంకా అది రిటర్న్ తీసుకొచ్చి, లేకుంటే we can continue drilling. American companies big స్టైల్లో దిగుతారు. కానీ నేను చెప్పిన ప్రాబ్లం ఉంది, వాళ్ళకి ఇప్పుడు పెట్టుబడి పెడితే 10 సంవత్సరాల తర్వాతనే వాళ్ళకి దాని నుంచి రిటర్న్స్ ఉంటుంది.
రిటర్న్స్ అనేవి ఉంటాయి.
అన్ని రోజులు వెయిట్ చేయడానికి రెడీగా ఉంటారంటే నో. వే బ్యాక్ 60sలో ఉన్న అమెరికన్ కంపెనీస్ కాదు ఇప్పుడున్న అమెరికన్ కంపెనీ. వీరందరికి షేర్ హోల్డర్స్ ఉంది ఇప్పుడు. అది ఎక్సాన్ మొబైల్ ఉండొచ్చు, షెవ్రాన్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. వాళ్ళ కంపెనీ వాళ్ళు డెఫినెట్గా they will ask question shareholders, మీరు ఎందుకు పెడుతున్నారు? రేపు ఈ అమెరికన్ ప్రెసిడెంట్ పోయి ఇంకొక అమెరికన్ ప్రెసిడెంట్ వస్తే, డెమోక్రటిక్ ప్రెసిడెంట్ వస్తే ఆయన పాలసీ రివర్స్ చేస్తే ఏమవుతుంది?
ట్రూ.
ఈ పెట్టిన డబ్బులంతా పోతుంది కదా. లేకుంటే అక్కడున్న ప్రజలు రెబెల్ చేసి అమెరికన్ కంపెనీస్ అక్కడ తరిమి కొడితే ఏం చేస్తారు? ఇరాన్లో జరిగింది అదే మనం చూసాం. షా ఆఫ్ ఇరాన్ ఉన్నప్పుడు మొత్తం అమెరికా నడిపించారు ఇరాన్ అంతా, దాని తర్వాత మొత్తం గాయబైపోయారు అంత అక్కడి నుంచి. ఈ ప్రాబ్లం రాబోతుంది. So this same oil problem లిబియాకి వెళ్ళారు. లిబియాలో కద్దాఫీని ఎందుకు గద్దె దింపారంటే అది కూడా ఆయిల్. సో అమెరికాకి ఆయిల్ ఒక డిమాండ్ ఉంది, పెద్ద డిమాండ్. కానీ లాస్ట్ 10, 15, 20 సంవత్సరాల్లో చైనా హ్యాస్ రీప్లేస్డ్ యుఎస్. ప్రతి చోట్ల ఆఫ్రికాకి వెళ్ళండి, మొత్తం చైనీస్ రీప్లేస్మెంట్ ఉంది అక్కడ. పాకిస్తాన్ చూడండి, ఇప్పుడు యుఎస్ వచ్చేదాకా చైనీస్ కూర్చున్నారు. బెల్ట్ రోడ్ ఇనిషియేటివ్ అని చెప్పి వాళ్ళ దగ్గర పెద్ద స్కామ్ ఉంది ఒకటి.
అవును.
డబ్బులు పెడతారు, ఈ మన మనీ లెండర్స్ లాగా అనమాట. మన దగ్గర మనీ డబ్బులు ఇస్తారు చూడండి మనీ లెండర్స్, వచ్చిన తర్వాత అది కట్టలేకపోతారు వాళ్ళు అప్పు, సో గుంజుకుంటారు వాళ్ళ అసెట్
సో ఇప్పుడు చైనాని ఏమీ అనలేక ఇంకొకరి మీద ప్రతాపాన్ని చూపిస్తోందా అమెరికా?
చూపిస్తున్నారు. అండ్ స్లోలీ ఇప్పుడు వార్నింగ్ ఏంటంటే చైనాకి, మీరు వెనిజువేలా పెట్టిన డబ్బులంతా పోయింది complete, you can just forget it. మీరు 10 బిలియన్ పెట్టారా, 15 బిలియన్ పెట్టారా, మీరు దానికి కావాల్సిన క్రూడ్ ఆయిల్ అయితే తీసుకెళ్ళిపోయారు, ఇంకా ఇక్కడ మీరు మర్చిపోండి. ఈవెన్ వాళ్ళ చెప్తున్నారు ఏంటంటే మనది it's not at confirm, కానీ అమెరికా ఇంత నేవల్ ఎయిర్ ఫోర్స్ కానీ వాళ్ళ ఆర్మీ పవర్ పెట్టినప్పుడు కూడా స్పెషల్ ఫోర్సెస్ వాళ్ళ దగ్గర ఉన్న air defence system, Chinese air defence system పాకిస్తాన్లో యూజ్ చేశారు చూడండి, అదే చైనీస్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి అంటే రాడార్ కానివ్వండి, మిగతా మిసైల్స్ కానీ అంత చైనీస్ ఎక్విప్మెంట్ ఉన్నాయంట.
ట్రూ.
అది పనిచేయలేదో లేకుంటే కొట్టిపడేశారు యూఎస్ వాళ్ళు. సో అదొక రన్నింగ్ జోక్ నడుస్తుంది ఇప్పుడు. Chinese equipment second time fail అయింది, ఆపరేషన్ సింధూర్లో ఫెయిల్ అయింది, ఇప్పుడు యూఎస్ ఆపరేషన్లో కూడా ఫెయిల్ అయిందని చెప్పి. సో చైనీస్ పెట్టిన పెట్టుబడిలో, ఎందుకంటే కమ్యూనిస్ట్ రిజిమ్ అనగానే ఒక రిలేషన్షిప్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, సోషలిస్ట్ కమ్యూనిస్ట్ అనగానే. అక్కడే అదే టైంలో అర్జెంటీనా కానీ మిగతా కొన్ని కంట్రీస్ are turning rightist. So ఒక టైంలో entire Latin America was leftist.
ఇప్పుడు బ్రెజిలియన్ ప్రెసిడెంట్ ఉన్నారు, ఆయన కూడా అప్పుడప్పుడు ధమ్కిస్తుంటాడు ప్రెసిడెంట్ ట్రంప్, నిన్ను చూసుకుంటాను నేను, నువ్వు కరెన్సీ మార్చుతావంట, అది చేస్తావంట, బ్రిక్స్లో వెళ్తున్నావు అని నేను చూసుకుంటా అంటారు. సౌత్ ఆఫ్రికాని థ్రెటన్ చేశారు, మీకు గుర్తుంటుంది. సేమ్ పాయింట్ భారతదేశాన్ని మీరు అడిగారు, మోదీ గారిని ఇట్లా చేశారు, but we don't bother. See, American dollar అనేది ఇప్పుడు జరుగుతుంది డీ డాలరైజేషన్.
Yeah!
Venezuela చైనాతో డీల్ చేస్తున్నప్పుడు యువాన్లో పేమెంట్ వస్తుండే వెనిజువేలాకి, ఎందుకంటే వాళ్ళు ఇంటర్నేషనల్ మార్కెట్లో ట్రేడ్ చేయలేరు. రష్యా లాగానే స్విఫ్ట్ సిస్టమ్ నుంచి తీసేశారు ఇంటర్నేషనల్ కరెన్సీ సిస్టమ్. ఏం చేస్తారు? యువాన్తో ట్రేడ్ చేసుకున్నారు. రష్యాతో మనం రూబుల్లో ట్రేడ్ చేస్తున్నాం. అమెరికాకి ఏం కావాలంటే అమెరికన్ డాలర్లనే మీరు ట్రేడ్ చేయాలి, అప్పుడే వాళ్ళు ఎక్కువ నోట్లు ప్రింట్ చేయొచ్చు. రేపు $30 బిలియన్ ఎక్స్ట్రా కావాలంటే ప్రింట్ చేస్తారు వీళ్ళు అమెరికా. ఈ ప్రింటింగ్కి ఒక లాజిక్ ఉంది.
Yeah!
మన దగ్గర ఒక మింట్ కాంపౌండ్ ఉంది ఇక్కడ హైదరాబాద్లో, అక్కడ కాయిన్స్ ఉంటుంది, కానీ సెక్యూరిటీ ప్లస్ పక్కన ఉంది ఇంకోటి, కానీ మెయిన్ వన్ నాసిక్లో ఉంది ఒకటి.
Mint compound ఉంది.
మీరు 100 రూపాయలు ప్రింట్ చేస్తే 100 రూపాయలు బంగారం పక్కన పెట్టాలి. That should be backed by gold. అది లాజిక్ అనమాట. లేకుంటే ఏమవుతుంది, నికరాగో లాగా వెనిజువేలా లాగా ప్రింట్ చేసుకుంటే పోతారు నోట్లు. లాస్ట్లో ఒక లోఫ్ బ్రెడ్ కొనాలంటే మీరు ఒక లారీలో వేసుకెళ్ళాల్సి వస్తుంది, అంత డబ్బులు తీసుకెళ్లాల్సి వస్తుంది, వాల్యూ లేదు అసలు దానికి. మోదీ గారు డిమానిటైజేషన్ చేశారు చూడండి, దానికి 2-3 logic ఒకటి ఉంది.
Yeah!
ఒకటి ఇది. సెకండ్ థింగ్, ఇప్పుడు జరిగే దాంట్లో ఈ ఆయిల్ ట్రేడ్లో కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎంత కమ్మొచ్చు ఆయిల్, అది ఇంకొక క్వశ్చన్. ఎందుకంటే మీరు ఇంత పెట్టుబడి పెట్టినప్పుడు ఆయిల్ ఎంత డాలర్లు అమ్మచ్చు. టెక్నికలీ ఇప్పుడు మీరు వరల్డ్ వైడ్ చూస్తే సౌదీ అరేబియా కానీ, which is the largest producer, వాళ్ళ దగ్గర కెపాసిటీ వైజ్ వాళ్ళు number 2 position, Venezuela is number 1, Saudi Arabia reserves number 2. కానీ వెనిజువేలా ఎక్స్ట్రాక్ట్ చేయలేకపోతే సౌదీ అరేబియా చేస్తున్నారు. మినిమం మీరు ఎక్స్ట్రాక్ట్ చేసి బయటకు తీసుకొచ్చి షిప్లో వేసేటప్పటికి 35 నుంచి 40 డాలర్లు అవుతుంది. That is the cost of extraction.
Yeah!
దాని తర్వాత షిప్లో పంపించేస్తే రిఫైనింగ్ ఇంకోటి తలకాయ నొప్పి వాడు చూసుకుంటాడు. జామ్నగర్ కానీ మిగతా ఎవరైనా కానివ్వండి, మిగతా చాలా కంపెనీ అరామ్కో ఉన్నారు అక్కడ కూడా సౌదీ అరేబియాలో, they can refine it కావాలంటే. కానీ $40 కన్నా తక్కువ అమ్మితే లాస్, 40 కూడా కాదు 50 కన్నా తక్కువ అమ్మితే లాస్. That is why మన రష్యా దగ్గర నుంచి కొనుక్కుంటాం. అన్నిటికంటే పెద్ద హిట్ అయింది సౌదీ అరేబియా.
Yeah!
వాళ్ళ దగ్గర వాళ్ళు మనకి $70 అమ్ముతుండే ఒక బ్యారల్, 70 నుంచి 80 డాలర్లు. ఇప్పుడు ఏమైంది, now they are not able to sell to India. భారతదేశాన్ని అమ్మలేకపోతారు. వాళ్ళు ప్రెషర్ పెడుతున్నారు యూఎస్ మీద. ఇప్పుడు ఆలోచించండి, connect the dots now.
Yeah! Okay.
President Trump is not speaking for US. మీరు రష్యా దగ్గర నుంచి బంద్ చేస్తే మీరు ఎక్కడి నుంచి కొనాలి?
Saudi.
Either you buy from US or you buy from Saudi Arabia. Saudi Arabia నుంచి కొంటే మళ్ళీ మనకు $70 వచ్చేసి మన రేట్లు పెరిగిపోతుంది మన దగ్గర. ఇది ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో జరుగుతుంది. మనం పెద్ద నెక్సెస్ ఉంది ఏంటి, ఎందుకంటే మళ్ళీ సౌదీ అరేబియా F-35 కొనాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి.
ఒక పెద్ద నెక్సెస్. యాహ్!
F-35 కొనాలంటే డబ్బులు ఉండాలంటే వాళ్ళు ఆయిల్ అమ్మాలి.
యాహ్!
ఆయిల్ అమ్మాలంటే మనలాంటి, ఎందుకంటే వరల్డ్లో number 2 top most consumers of oil China and India.
చైనా ఇప్పుడు ఏం చేస్తున్నాం, నేను చెప్పినట్లు వాళ్ళు ఎక్కడ దొరికితే అక్కడి నుంచి కొనేసుకుంటున్నారు. నైజీరియా నుంచి, వెనిజువేలా నుంచి, ఏ కంట్రీ వాళ్ళకు సహాయం చేస్తుందో వాళ్ళ దగ్గర నుంచి కొంటున్నారు. They are dictating the rates and terms. మనం చేయలేకపోతున్నాం, ఎందుకంటే మనకి అంత పెట్టుబడి పెట్టడానికి మన దగ్గర కెపాసిటీ లేదు. రెండోది మనకి ఇంట్రెస్ట్ కూడా లేదు, ఎందుకంటే రిస్కీ అది అంత. ఇప్పుడు చూసాం, వెనిజువేలా ఇంత పెట్టిన తర్వాత ఒక్కరోజు రాత్రి రాత్రి పోయింది మొత్తం వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ అంతా.
ట్రూత్.
మనం పెట్టిన 1 బిలియన్ మనకి ఇచ్చేసేయండి, మనం హ్యాపీగా వచ్చేస్తాం మనం రిటర్న్ అక్కడి నుంచి, వెనిజువేలా నుంచి. ఓవరాల్గా the entire thing is oil politics. దాంట్లో ఈ Venezuelan oil is the most crucial, ఎందుకంటే దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి హెవీ ఆయిల్ని ప్రాసెస్ చేయడానికి యూఎస్లో towards Canadian side heavy oil, ఈ క్రూడ్ ఆయిల్ ప్రాసెసింగ్ చేసే చాలా మటుకు రిఫైనరీస్ ఉందన్నమాట. అది ప్రాసెస్ చేయలేకపోతున్నారు వీళ్ళు, ఎందుకంటే ఆ ప్లాంట్స్ అన్నీ ఇప్పటిదాకా మూతపడి ఉండే, because Canadian crude is also heavy crude like Venezuela. So అది, సో వరల్డ్లో top three producers Saudi Arabia, Venezuela was a producer, Russia. Russian oil మొత్తం బ్లాక్, వెనిజువేలా ఆయిల్ మొత్తం బ్లాక్. ఇప్పుడు మిగిలిందంతా Saudi Arabia and plus Gulf countries. ఇప్పుడు అక్కడి నుంచి కొనాల్సింది. Don't be surprise కవిత గారు, రేపు ఈ వెనిజువేలా ఆయిల్ నెక్స్ట్ 2 సంవత్సరాలు బయటికి రాకపోతే అందరికన్నా ఎక్కువ ప్రాఫిట్ సంపాదించేది ఈ గల్ఫ్ కంట్రీస్. ఇది జరగబోతున్నాను.
Thank you so much.
Thank you.
Thank you.